హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్కారం. కొత్తగా నేర్చుకున్న వారికి బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంట్రెస్ట్గా చూడండి, అర్థమవుతుంది. ఎక్కడ క్లిప్ చేయొద్దు. మిషన్ కుట్టాలంటే మన మైండ్ కొంచెం షార్ప్గా ఉండాలి. బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు అవసరమైన వస్తువులు మన పక్కనే పెట్టుకోవాలి. టేపు, స్కేలు, అలాగే కరువు స్కేలు మన దగ్గర ఉంచుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారంగా టేప్ కొలతతో బ్లౌజ్ని బాగా సర్దుకొని బాడీ లూజు, అదే చెస్ట్ లూజుని తీసుకోవాలి. చూడండి, 16 ఇంచులు వచ్చింది. పక్కన క్లియర్గా రాసి చూపిస్తున్నాను. 16 ఇంచులు ప్లస్ 16 ఇంచులు 32 ఇంచులు అండి బాడీ లూజు. అలాగే కిందన కూడా మనం తీసుకోవచ్చు. కిందన 16 ఇంచులు వచ్చిందా లేదా చూసుకోవాలి. చూడండి, 15 ఇంచులు వచ్చింది. 15 ఇంచులకి ప్లస్ 1 ఇంచు టక్స్ కోసం కలుపుకోవాలి. సేమ్ అదే మెజర్మెంటు వస్తుంది, 16 ఇంచులు. చూడండి, 16 16 32 ఇంచులు అవుతుంది. 32 సైజ్ బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ని ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇప్పుడు భుజం కుట్టు నుంచి నడుం పొడవు ఎంత ఉన్నదో చూసుకోవాలి. చూడండి, కరెక్ట్గా టేపు స్ట్రైట్గా పెట్టి చూసుకోవాలి. 14 ఇంచులు ఉన్నది. 14 ఇంచులకి కిందన ఖర్చు కోసం, పైన ఖర్చు కోసం 1 ఇంచు కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, 14 ఇంచులు నేను కరెక్ట్గా పెట్టాను. ఇప్పుడు నెక్ వెడల్పు ఆది బ్లౌజ్ ప్రకారంగా నెక్ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. కరెక్ట్గా 4 ఇంచులు ఉన్నది. నెక్ వెడల్పు 4 ఇంచులు. చూడండి, 4 ప్లస్ 1, 1 ఇంచు ఖర్చు కోసం. చూడండి, నడుము పొడవు 14 ఇంచులు పెట్టాను కదా, 1 ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు నెక్ రౌండ్ ఎంత ఉన్నదో కరెక్ట్గా ఇలా రౌండ్గా మనం బ్లౌజు పెట్టుకొని చూసుకోవాలి. 5.5 ఇంచులు ఉన్నది. చూడండి, నెక్ రౌండ్ 5.5, 5.5లో హాఫ్ ఇంచు మైనస్ చేయాలి. ఎందుకంటే మనకి కుట్టేసరికి 5.5 వస్తుంది. కొంచెం డీప్ లెక్క అండి ఇది.
5.5 మైనస్ హాఫ్ ఇంచు అంటే 5 ఇంచులకి మనకి వస్తుంది. 5 ఇంచులు నెక్ రౌండ్ పెట్టుకోవాలి. ఇప్పుడు భుజం వెడల్పు సోలరు చూడండి, భుజం దగ్గర హ్యాండ్ కుట్టు వరకు కొలుచుకోవాలి. చూడండి, భుజం కుట్టు దగ్గర హ్యాండ్ కుట్టు వరకు 2 ఇంచులు ఉన్నది. 2 ఇంచులకి హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి. చూడండి, 2.5 నెక్ వెడల్పు 2 ఇంచులు ప్లస్ హాఫ్ ఇంచు 2.5 పెట్టుకోవాలి. చూడండి, నెక్ రౌండ్లో హాఫ్ ఇంచ్ తగ్గించాలి. నెక్ వెడల్పుకి సోలర్ వెడల్పుకి హాఫ్ ఇంచు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజు బ్యాక్ సైడు మనం శంఖ రౌండ్ తీసుకోవాలి. బ్యాక్ సైడ్ బాగా నీట్గా సర్దుకొని శంఖ దగ్గర కుట్టు, శంఖ లాస్ట్ కుట్టు దగ్గర స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. అక్కడ ఎంత ఉన్నదో చూసుకోవాలి. 5.5 ఇంచుల దగ్గర శంఖ కుట్టు దగ్గర లైన్ డ్రా చేసుకోవాలి. శంఖ డౌను 5.5. ఇలా టేప్తో తిన్నగా పెట్టుకొని కొలుచుకోవాలి. ఇప్పుడు చూసారు కదా మెజర్మెంటు ఎలా రాసానో అదేవిధంగా ఇప్పుడు 8 ఇంచులు పెట్టుకోవాలి. 16 ఇంచులు కదా, మడత మన వైపు పెట్టుకొని బ్లౌజ్ని సర్దుకోవాలి. ఇప్పుడు 8 ఇంచులు కదా, 16 ఇంచులు కదా నడుము లూజు, 16లో సగం 8 ఇంచులు. 8 ఇంచులకి నేను హాఫ్ ఇంచు పెంచుతున్నానండి, ఎందుకంటే వాళ్ళు లూజ్ పెట్టమన్నారు. 8.5 2 ఇంచు ఖర్చుకి, నడుము మడత కోసం 2 ఇంచు నడుము మడత. ఇక్కడ మనం బ్లౌజ్నే నడుము మడతగా తీసుకుంటున్నాం. చూడండి, బ్లౌజు మన వైపు మడత ఉంచుకోవాలి, ఎడ్జ్లు మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నడుము పొడవు, బ్లౌజుని నడుము పొడవు తీసుకున్నాం కదా, 14 ప్లస్ 1 ఇంచ్ యాడ్ చేసాం కదా. ఇప్పుడు మనం నడుము మడతకి తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది.
పైన ఖర్చుకు మాత్రమే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్నే మనం మడతగా తీసుకుంటున్నాం. 14.5 చూడండి, 14 ఇంచులు నడుము పొడవు వచ్చింది కదా, హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని 14.5 సేమ్ అదే మెజర్మెంటు దానికి ఎదురుగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, మనం ఎలాగైతే లైన్ పెట్టుకున్నామో సేమ్ అదే మెజర్మెంట్లో ఎదురుగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము వెడల్పు 4 ఇంచులు ప్లస్ 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, మనం మడత కోసం బ్లౌజ్ పీస్ని యాడ్ చేసి ఉన్నది కాబట్టి నడుము మడతకి హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది. పైన ఖర్చుకు మాత్రమే యాడ్ చేసుకోవాలి. చూడండి, 4.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోద్ది. అదే నడుము మడత కోసం సపరేట్గా మనం ముక్క అతికినప్పుడు 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. పైన ఖర్చు కోసం మాత్రమే యాడ్ చేసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. చూడండి, నడుము మడత నుంచి నెక్ వెడల్పు 4.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ కోసం చూడండి, నెక్ రౌండ్ 5 ఇంచులు వచ్చింది కదా, మనకు మడత మీద ఉంది కాబట్టి బ్లౌజు 2.5 పెట్టుకోవాలి. అలాగే సోలర్ వెడల్పు కూడా 2.5 పెట్టుకోవాలి. చూడండి, సోలర్ వెడల్పు అది, ఇది నెక్ వెడల్పు 2.5, సోలర్ వెడల్పు 2.5, అదే భుజం వెడల్పు కూడా 2.5. ఇప్పుడు చూడండి, రాసి చూపించాను కదా, 5.5 వచ్చినప్పుడు హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలి. ఇప్పుడు శంఖ డౌను 5.5, 5.5కి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, అదే మార్కింగు దాని ఎదురుగా ఒక లైన్ కోసం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన 2.5 కూడా పెట్టాం కదా, అదే మెజర్మెంటు సేమ్ కిందన కూడా ఇలా 2.5 2.5 పెట్టుకోవాలి. నెక్ రౌండ్ 2.5, భుజం వెడల్పు 2.5. మనం స్కేల్ పెట్టి లైన్ డ్రా చేసుకోవడం కోసం ఇలా క్లియర్గా అర్థమయ్యేటట్లు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ చేసామో స్కేల్ పెట్టి లైన్స్ కరెక్ట్గా గీసుకోవాలి. చూడండి, లైన్స్ మనం ఏ యాంగిల్ అయితే మార్కింగ్ పెట్టామో అదే యాంగిల్లో లైన్స్ డ్రా చేసుకోవాలి.
చూడండి, ఖర్చు దగ్గర కూడా కరెక్ట్గా బాడీ మెజర్మెంటు లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ అదండి, ఇది 2.5 పెట్టుకున్నాం కదా, స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు శంఖ రౌండ్ కోసం 1.5 ఇంచు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 1.5 ఇంచ్కి 32 సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5 సరిపోతుందండి. అదే 40 సైజ్ బ్లౌజ్ అయితే పావు తక్కువ 2 ఇంచులు, 2 ఇంచులు అలా పెట్టుకోవాలి. అదే 30 సైజ్ లో బ్లౌజ్ అయితే ఇంచు పావు పెట్టుకోవాలి. చూడండి, ఇలా కరువు స్కేల్తో ఇలా కరువుని తీసుకోవాలి. ఇక్కడ కూడా రౌండ్ కోసం మనకి ఈ కరువు స్కేలు ఉపయోగపడుతుందండి. మనకి నెక్ రౌండ్ కరెక్ట్గా తీసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, శంఖ రౌండ్ ఒకసారి చెక్ చేసుకోండి, వచ్చిందా రాలేదా అని. చూడండి, హ్యాండ్ కుట్టు దగ్గర భుజం నుంచి ఆ కుట్టు దగ్గర అలాగా శంఖ డౌన్ కింద ఎంత ఉన్నదో చూసుకోవాలి. 7.5 ఇంచులు వచ్చింది. అదే 7.5 ఇంచులు వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇలా టేప్తో ఇలా కరెక్ట్గా చూసుకోవాలి. కరెక్ట్గా 7.5 మనకు శంఖ రౌండ్ వచ్చింది, అంటే ఆది బ్లౌజ్ ప్రకారంగా వచ్చినట్టు. ఇప్పుడు ఎలాగైతే లైన్ డ్రా చేసామో అదేవిధంగా బ్లౌజ్ని నేను 2 బ్లౌజులు కట్ చేస్తున్నానండి. కరెక్ట్గా సర్దుకొని నీట్గా ఇలా సర్దుకొని కట్ చేసుకోవాలి. చూడండి, మీకు అర్థం అవ్వడం కోసం పక్కన రాసి కూడా చూపించాను. డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. కొత్తగా నేర్చుకున్న వారికి మాత్రమే. చూడండి, రౌండు, నెక్ రౌండు, తర్వాత భుజం వెడల్పు, తర్వాత శంఖ రౌండ్ అండి ఇది.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ హెచ్చు తగ్గులు ఉన్నా ఇది నడుము మడత కోసం ఒక టక్ ఇచ్చుకోవాలండి. అక్కడికి నడుము మడత పెట్టుకోవాలి. హెచ్చు తగ్గులు ఉన్నా ఎక్కడైనా కరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దామండి. బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి బ్లౌజ్ పీస్ మీద. దీన్నే క్రాస్ కటింగ్ అంటారండి. చూడండి, ఇలా క్రాస్గా నీట్గా సర్దుకోవాలి. ఇక్కడ నీట్గా సర్దుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే వేసామో అదే సేమ్ బ్యాక్ పార్ట్ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలాగైతే వేసామో అలాగా బ్యాక్ పార్ట్ దగ్గర లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, సేమ్ ఎలాగైతే మనం బ్యాక్ పార్ట్ వేసామో అలాగా బ్యాక్ పార్ట్ పైన లైన్ డ్రా చేసుకోవాలి. ఇది మడత కోసం కాబట్టి మనం హ్యాండ్ ఇక్కడ వస్తుంది, తగ్గించుకోవచ్చు మడతని. చూడండి, ఇదే క్రాస్ కటింగ్ అంటారు. ఇప్పుడు నెక్ రౌండ్ దగ్గర మనం లైన్ తీసాం కదా, అక్కడ స్కేల్ పెట్టి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ నెక్ కోసం. చూడండి, ఇలా స్కేల్తో స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఊక్సులు పట్టి తీసుకోవాలండి. ఊక్సులు పట్టి దగ్గర ఇలా భుజం కుట్టు దగ్గర నుంచి ఇలా ఊక్సులు పట్టి పెట్టి ఇలా స్ట్రైట్గా పెట్టి లైన్కి టచ్ అయ్యేలా రౌండ్ చేసుకోవాలి. రౌండ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. లేదా స్కేల్ టేప్ పెట్టి కూడా మనం ఎలా కొలుచుకోవచ్చు. చూడండి, నెక్ని ఇలా సర్దుకొని ఊక్సులు ఫిల్టు పైన ఊక్స్ దగ్గర మనం ఒక లైన్ డ్రా చేసుకో స్ట్రైట్గా చూసుకోవాలి. టేప్ తిన్నగా ఉందా, ఏ నెంబర్ ఉందో చూసుకోవాలి.
చూడండి, టేప్ తిన్నగా ఏ నెంబర్ ఉందో చూడాలి. చూడండి, 6.25 వచ్చింది. మరొకసారి చూసుకుందాం. చూడండి, ఇలా స్ట్రైట్గా టేప్ పెట్టి ఫస్ట్ బుక్స్ దగ్గర స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. అదేవిధంగా ఏ నెంబర్ వచ్చిందో చూడాలి. 6.5. చూడండి, ఫ్రంట్ నెక్ కోసం 6.5 ఎగ్జాక్ట్ వచ్చింది. చూడండి, కరెక్ట్గా సరిపోయింది ఆది బ్లౌజ్ ప్రకారంగా. ఫ్రంట్ రౌండ్ అండి. ఇప్పుడు తాల్ ఫిల్టు తీసుకోవాలండి. తాల్ పట్టి షేప్ బెల్ట్ కుట్టు దగ్గర నుంచి పైకి ఎంత ఉన్నదో చూసుకోవాలి. చూడండి, 3, 3.25 ఉంది కాబట్టి మనం 4.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అండి ఇది. ఇప్పుడు మెయిన్ పార్ట్ అండి, ఫ్రంట్ షేప్ అండి. భుజం కుట్టు దగ్గర నుంచి బ్లౌజ్ని ఇలా సర్దుకొని డాట్ వరకు, డాట్ కుట్టు దగ్గర వరకు ఎంత ఉన్నదో చూసుకోవాలి. చూడండి, 11 ఇంచులు ఉన్నది. 11 ఇంచులకి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. పై ఖర్చు కోసం, కిందన ఖర్చు కోసం ఇలా దగ్గరికి కూడబెట్టకుండా సాగదీయకుండా బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా సర్దుకోవాలి. సర్దుకొని పైన భుజం కుట్టు దగ్గర నుంచి డాట్ కుట్టు వరకు ఎంత ఉన్నదో చూసుకోవాలి. 11 ఇంచులు వచ్చింది. చూడండి, డాట్ కుట్టు వరకు 11 ఇంచులు. 11 ఇంచులకి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పైన ఖర్చు హాఫ్ ఇంచు, కింద ఖర్చు హాఫ్ ఇంచు. చూడండి, స్ట్రైట్గా ఇలా టేప్ పెట్టి భుజం దగ్గర నుంచి స్ట్రైట్గా టేప్ పెట్టి కింద వరకు 12 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు శంఖ దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు ఎంత ఉన్నదో చూసుకోవాలి. శంఖ కుట్టు దగ్గర నుంచి షేప్ బెల్ట్ కుట్టు వరకు చూడండి, ఎంత ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. చూడండి, 6.5 ఇంచులు వచ్చింది. మనం బ్లౌజ్ని అంతా అయిపోయిన తర్వాత అటాక్ చేస్తాం కదా, ఆ కుట్టు దగ్గర కొలుచుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చు అండి. ఇది 6.5 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. పై ఖర్చు కోసం హాఫ్ ఇంచు, కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచు, అంటే 7.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసిన విధంగా ఈ 3 డ్రా లైన్స్ని లైన్ చేసి తీసుకోవాలి. 3 డాట్స్ని ఇలా కలుపుకోవాలి. చూడండి, కొంచెం షేప్ ఇచ్చానండి ఖర్చు దగ్గర, బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుందని. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని ఫ్రంట్ నెక్ కోసం ఇలా రౌండ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అండి అది మనం తీసాం కదా ఉక్సులు ఫిల్ట్ తాల్ ఫిల్ట్ దగ్గర. ఇలాగా లోతు, ఇప్పుడు లోతు చూద్దాం. శంక్ లోతు అండి. బ్లౌజ్కి ప్రతి బ్లౌజ్కి లోతు తీసుకోవాలండి. చూడండి, పైన ఒక 1 ఇంచి, ఖర్చు దగ్గర నుంచి 1 ఇంచి, భుజం దగ్గర నుంచి 1 ఇంచి, ఖర్చు దగ్గర నుంచి 1 ఇంచి తీసుకొని మధ్యలో ఒక డాట్ పెట్టుకొని పావించు లోతుకి తీసుకోవాలండి. పావించు లోతుకి తీసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. దీన్నే ఫ్రంట్ లోతు అంటారండి. కంపల్సరిగా తీయవలసిందే బ్లౌజ్కి. మనం ఎలాగైతే డ్రా చేసామో అలా కట్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ ఉక్సులు పట్టి అండి ఇవి, ఫ్రంట్ నెక్ డీప్ అండి అది, భుజం వెడల్పు అండి, శంక్ డౌన్ అండి ఇది. చూడండి, ఎలాగైతే లైన్ డ్రా చేసామో అదేవిధంగా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇప్పుడు హెచ్చు తగ్గులు ఎక్కడ ఉన్నా కరెక్ట్గా లెవెల్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారంగా డాట్స్ వేసుకుందాం. 32 సైజ్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి 3 ఇంచులకి డాట్స్ వేసుకుంటే సరిపోద్దండి. చూడండి, 3 ఇంచులే వచ్చింది. ఇక్కడికి 3 ఇంచులు డ్రా చేసుకోవాలి. 3 ఇంచుల దగ్గర డ్రా చేయాలి. అదే 1 ఇంచు అటువైపు 1 ఇంచు, ఇటువైపు 1 ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ డాట్ అండి అది, మెయిన్ డాట్ అండి ఇది. అలాగే ఫిల్ట్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ డౌన్లో ఒక మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇది శంఖ కుట్టు దగ్గర అండి, శంఖలో కుట్టు వస్తుంది ఇక్కడ. సేమ్ ఆపోజిట్లో 3 కుట్లు ఆపోజిట్లో ఉండాలండి. మనకు బ్లౌజ్కి మెయిన్ డాట్స్ అండి ఇవి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ తీసాం కాబట్టి బ్యాక్ మీద ఫ్రంట్ వేసి చూసుకోవాలి. ఇక్కడ మనం డాట్స్ కోసం టక్ ఇచ్చుకోవాలి. ఇలా డాట్స్ మధ్యలో పెట్టి ఇలా కుట్టుకోవాలి. 2.5 ఇంచెస్ వరకు కుట్టుకోవాలి. 2-2.5 ఇంచెస్ వరకు కుట్టుకోవాలి. చూడండి, మనం డాట్స్ ఎలాగైతే వేసామో కుట్టినప్పుడు కూడా సేమ్ అదే విధంగా రావాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ నీట్గా సర్దుకొని ఇలా చూసుకోవాలి. ఫ్రంట్ లోతు వచ్చిందా లేదా చూసుకోవాలి. ఎక్కడైనా హెచ్చు తగ్గులు ఉంటే మనం ఇప్పుడే కట్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ వేసి ఇలా నీట్గా సర్దుకొని చూసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ లోత్ అండి, ఫ్రంట్ లోత్ చూడండి వచ్చిందా లేదా ఒకసారి అలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్ కటింగ్స్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాం. హ్యాండ్స్ కటింగ్కి ఇలా 4 మడతలతో ఫోల్డ్ చేసుకోవాలండి బ్లౌజ్ పీస్ని. మడత మన వైపు పెట్టుకొని ఎడ్జ్లు మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు హ్యాండ్ కొలత చూసుకోవాలి. చూడండి ఎంత పొడవు ఉన్నదో, భుజం కుట్టు వరకు హ్యాండ్ 5.5 ఇంచులు ఉన్నది. చూడండి, హ్యాండ్ స్టార్టింగ్ నుంచి భుజం కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. 5.5 ఇంచులు వచ్చింది కదా, 5.5కి హాఫ్ ఇంచు యాడ్ చేసుకోవాలి పై ఖర్చు కోసం. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 1 ఇంచు మడత కోసం అండి ఇది.
బ్లౌజు మడత పెట్టడం కోసం 1 ఇంచు లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజు హ్యాండ్ పొడవు 5.5 ఇంచులు వచ్చింది కదా, 5.5 ప్లస్ హాఫ్ ఇంచు పైన ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలి. చూడు, 6 ఇంచులకి ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజు ఇలా స్ట్రైట్గా టేప్ పెట్టి చూసుకోవాలి. 5 ఇంచులు వచ్చింది. 5 ఇంచుల దగ్గర హ్యాండ్ లూజు కిందన పెట్టుకోవాలి. మనం మడత కోసం లైన్ డ్రా చేసాం కదా, అక్కడ హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. ఇక్కడ 6 ఇంచులు పెట్టాం కదా, అదే సేమ్ 6 ఇంచులు దాని ఎదురుగా కూడా ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు 3 ఇంచులు డౌన్లో ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ 5 ఇంచులు పెట్టాం కదా, 1 ఇంచ్ కలుపుకొని 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు 1.5 ఇంచ్ వరకు మనం ఒక పెట్టుకోవాలి. ఇలా చూడండి, 7 ఇంచుల వరకు మనం పెట్టాం కదా, అక్కడికి ఇలా డౌన్ చేసుకుంటూ 7 ఇంచుల దగ్గర కలుపుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో, ఎలాగైతే లైన్ డ్రా చేసామో అలా కట్ చేసుకోవాలి. కింద వేస్ట్ పీస్ తీసానండి, మడత కోసం 1 ఇంచు. ఇక్కడ మెయిన్ డాట్స్ సెంటర్ పాయింట్ అండి, టక్స్ ఇచ్చాను. ఇప్పుడు 2 ఇంచులు ఖర్చు కోసం 2 ఇంచుల దగ్గర స్ట్రైట్గా ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా హ్యాండ్ కటింగు. ఇప్పుడు హ్యాండ్ లోతు మనం బ్లౌజ్ ఫ్రంట్ లోతు తీసుకున్నాం కదా, హ్యాండ్కి కూడా అలా లోతు తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచుల దగ్గర టక్స్ పెట్టుకోవాలి. ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా 2 ఇంచులు, అక్కడ ఒక టక్ పెట్టుకోవాలి. అదేవిధంగా మనం టక్స్ పెట్టుకున్నాం కదా, సెంటర్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచు డాట్స్ నుంచి టక్స్ నుంచి 1 ఇంచు సెంటర్లో హాఫ్ ఇంచ్ లోతుకి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ లోతు కోసం అండి, ఇలా ఫ్రంట్ లోతు తీసుకోవాలి.
బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. హ్యాండ్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మనం ఇక్కడ టక్ పెట్టుకున్నాం కదా, ఇది ఫ్రంట్కి బ్లౌజ్ని అతికేటప్పుడు, బ్లౌజ్కి హ్యాండ్ అతికేటప్పుడు ఇది ఫ్రంట్ వైపు రావాలండి. అదేవిధంగా హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుందాం. షేప్ బెల్ట్ చూడండి, ఆది బ్లౌజ్ ప్రకారంగా షేప్ బెల్ట్ కుట్టు దగ్గర నుంచి కిందకి ఎంత ఉన్నదో చూసుకోవాలి. 2.5 ఇంచెస్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెంచుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ ఉంది కాబట్టి 2.5 పెట్టుకోవాలి. చూడండి, 3 ఇంచులు నుంచి 2.5 ఇంచుల వరకు ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ని మనం రెడీ చేసుకోవాలి. నేనైతే మిషన్ మీద రెడీ చేసుకుంటానండి. చాలా నీట్గా మిషన్ కుట్టు వేసిన తర్వాత కట్ చేసుకుంటాను. ఇంతేనండి బ్లౌజ్ కటింగు.